Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. Sunday special అమ్మమ్మ బీరకాయ కర్రీ చేస్తుంది. బీరకాయలు మా మా పప్పాయ ల్యాండ్లోనే వేసాము. అవి కోసుకొని వచ్చి వేస్తుంది. అది వేసిన లేదు, అదే పడింది. చాలా బాగా ఫ్రెష్గా ఉన్నది చూడండి. అప్పటికప్పుడు పీక్కొని వచ్చి కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది కదా టేస్ట్. పీలర్తో పొట్టు తీసి పెట్టుకునింది. ఇప్పుడు బీరకాయ కర్రీ కావాల్సిన వస్తువులన్నీ, దానికోసం ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునింది. టమోటో అలాగే బీరకాయ మిర్చి కట్ చేసి పెట్టుకునింది. ఇప్పుడు అమ్మమ్మ బీరకాయ కట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తుంది. ఎందుకంటే కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి. చేదుగా ఉంటే కూర అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఊరికే నేల మీద పెట్టుకుంటే తెలుస్తుంది కాబట్టి బాగుందని కట్ చేస్తుంది. అమ్మ పూరి కలుపుతుంది చూడండి. ఇలా బాగా మనం ఎంత బాగా కలిపితే అంత బాగా పూరి పొంగుతుందంట, చాలా టేస్ట్గా ఉంటుందంట. బాగా సాఫ్ట్ కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్ కొంచెం హార్డ్గా ఉన్నా కానీ మళ్ళీ మనం కవర్లో పెట్టి టెన్ మినిట్స్ వదిలేస్తే కనుక గాలి పోకుండా అది బాగా సాఫ్ట్ అవుతుందంట. ఇప్పుడు బీరకాయ కూరకి తెల్లగడ్డలు వలిసి పెట్టుకున్నాం చూడండి. ఇప్పుడు నేను వలిసి వైట్గా వలిసి పెట్టుకున్నాం చూడండి. తెల్లగడ్డ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కదా, అందుకని తెల్లగడ్డ వేస్తేనే కూర టేస్ట్ కొని చూడండి. ఇలా గాలి పోకుండా కవర్లో కానీ ప్లేట్ కానీ పెట్టేయాలి పూరి పిండికి. అంతలక్కలా సమానంగా బాగా సాఫ్ట్గా అవుతుంది. మనం ప్లేట్ పెడితే ఎయిర్ వెళ్ళిందనుకో పొక్కులు కడుతుంది, అప్పుడు చ పూరి సరిగ్గా రాదు. ఇలా కవర్లో పెట్టుకుంటే గాలి పోకుండా బాగా సాఫ్ట్ అవుతుంది. బీరకాయ అంతా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము ఎలా చేయాలి అని. శనగి శనగపప్పు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక్క గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని సాసవలు వేసింది. అవి చిట్లినాక శనగపప్పు వేసుకునింది. అవి వేగినాక మళ్ళీ ముందుగా మనం మిరపకాయ ఎర్రగడ్డ అవన్నీ కోసుకున్నాం కదా, అవి వేసేసింది, టమోటో అవి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా స్టోన్ సాల్ట్ రాళ్ళుప్పు వేసి అలాగే పసుపు వేస్తే బిన్న వేగుతుంది. ఇప్పుడు వేస్తుంది అమ్మ. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఇప్పుడు అమ్మ రాళ్ళ ఉప్పు వేసింది. అలాగే పసుపు కూడా వేస్తుంది. పసుపు రాళ్ళుప్పు ముందుగా వేస్తే తిరగబాత అనేది భిన్న వేగుతుంది, ఎర్రగడ్డ టమోటో అవి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించిన పల్లీలు, అలాగే ముందుగా మేము తురిమి పెట్టుకున్నాం వెండు కొబ్బరి, అది కొద్దిగా, అలాగే కొద్దిగా చెక్క, లవంగం కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. కొద్దిగా మెరిగినాక మళ్ళీ మనం ముందుగా ఒలిసి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డ, అది వేద్దాం. అది వేసి మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ బాగా బీరకాయ ఉడికినాక వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే. చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ బొప్పులు, ఆ పీసెస్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నాక మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. ముందు బీరకాయ మనకు అడుగంటకుండా ఉండాలి అంటే మనం ఏం చేసుకోవాలంటే, గుంతగా ఉంటుంది కదా ప్లేటు పెద్దది, అది తీసుకొని ఇలాగా అమ్మ పెట్టింది చూడండి. వాటర్ వేసి పెట్టుకుంటే గన సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వాటర్ లేకుండానే బాగా ఉడికిపోతుంది ఆవిరితోనే. చాలా బాగా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మనం ముందుగా అన్ని మసాలాలు వేసుకున్నాం కదా, పల్లీలు, కొబ్బరి, అది ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఇలాగా మెత్తగా చేసి పెట్టుకున్నాక అందులోనే కొద్దిగా ధనియాల పొడి, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అది కూడా అందులో వేసేసి మనకి కూర ఉడికిపోయినాక వేసుకునే మిక్స్ చేసుకునేయడమే. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఈ ప్లేట్ తీసి చూద్దాము. చూడండి, ఈ ప్లేట్ తీసి చూస్తే బాగా ఉడుకుతుంది. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ లెవెల్. సో అందులో నుంచే వాటర్ వచ్చి ఉడుకుతుంది చూడండి. అలాగే పైన ప్లేట్లో పెట్టాం కదా, అది ఎవాపరేట్ అయ్యి వచ్చింది చూడండి. చాలా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికినాక మనం బాగా మిక్స్ చేసుకొని ఒకసారి మనం గంటలే గంటలేకి ఎత్తుకొని మనం చేత్తో ఇలా పట్టుకున్నట్లయితే ప్రెస్ చేస్తే బాగా మెత్తగా అయిపోతే మనకు కూర రెడీ అయిపోయినట్లు. ఇది ఇంకా కొద్దిసేపు టూ మినిట్స్ ఉడకాలి. మనం మిక్స్ చేసుకునేసి మళ్ళీ ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ పెట్టుకొని టూ మినిట్స్ వదిలేద్దాము. అప్పుడే మనకు బాగా ఉంటుంది, టేస్ట్ కొని చాలా బాగుంటుంది.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మనం ప్లేట్ పెట్టుకునేసి టూ మినిట్స్ వదిలేద్దాం. చూడండి, ప్లేట్లో వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి చాలా బాగా ఉడికిపోయింది. మమ్మీ బాబు కోసమని నాటు కోడిగుడ్డు కూడా వేసింది. ఎందుకంటే అలాగే బాయిల్డ్ అయితే సప్పగా ఉంటుంది కదా, అందుకు తిండి అని చెప్పి కూరలో వేసింది. చూడండి, కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మసాలా పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాము. అది వేసి బాగా మిక్స్ చేసుకునేద్దాం. ఒకవేళ మీకు ఉప్పు కానీ అది తక్కువ ఉంటే కనుక కొంచెం వేసుకొని మీరు మిక్స్ చేసుకొని దించుకునేయచ్చు. మేము అన్నీ వేసి మిక్స్ చేస్తున్నాము. ముందుగా మనం అన్నీ కొట్టి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవన్నీ వేసేద్దాం. ఇప్పుడు చూడు, నేను వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఆడాడ ఉండలు లేకుండా అట్లా లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోండి. మాకైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి మేము బాగా మిక్స్ చేసుకునేసి దించుకునేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా వచ్చింది కర్రీ కుని. స్మెల్ కూడా సూపర్గా ఉంది. స్మెల్లే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఫైనల్గా మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. టెన్ మినిట్స్ తర్వాత మన చపాతీ పిండి పూరి పిండి కుని బాగా సాఫ్ట్గా వచ్చింది. మమ్మీ పూరి పిండి అంటే ఒట్టి మైదానే వేయలేదు, మైదా కొద్దిగా టెన్ పర్సెంట్ వేసి గోధుమ పిండి నైంటీ పర్సెంట్ వేసింది. ఎందుకంటే మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటుంది. ఇప్పుడు వీటిల్ని మనం రుద్దుకుందాం. రుద్దుకున్నామంటారు కొంతలెక్కర, మా రాయలసీమలో మా విలేజ్లో మేము రుద్దుకుంటామంటాము, కొంతమంది పాముకున్నామంటారు. ఇలాగ పూరీలన్నీ రుద్దుకుందాం. రుద్దుకున్నాము. ఇప్పుడు ఆయిల్ ముందుగానే మేము పెట్టాము, ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాము. అది హీట్ అయినాక పూరీలు మమ్మీ వేస్తుంది చూడండి. సారీ అండి, ఏమైనా డిస్టర్బెన్స్ అయితే మా బాబు అరుస్తున్నాడు మిడిల్లో, ఏమనుకోకండి. చూడండి, అమ్మ ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, అందుకు పూరి కాలుస్తుంది. పూరి ఆయిల్లోకి వేసుకునేటప్పుడు స్లోగా వేసుకోండి.
ఆయిల్లో వేసుకునేటప్పుడు స్లోగా వేసుకోండి. ఆయిల్ చాలా హీట్గా ఉంటుంది కదా, మింద పడితే మళ్ళీ కాలుతుంది, ఆయిల్ ఎగిరి పడుతుంది కాబట్టి. చూడండి పూరి ఎంత బాగా పొంగిందో. మీరు కూడా మేము చెప్పినట్లు చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పూరి, చాలా బాగా పొంగింది కదా. ఈ ఇలా కాల్చుకోండి సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ కాల్చినా క్రిస్పీగా అయిపోతుంది, సరిగా ఉండదు. ఇలా అయితే అంత క్రిస్పీ కాకుండా మెత్తగా కాకుండా చాలా బాగుంటుంది టేస్ట్ కొని. అన్నీ ఇలాగే కాల్చుకునేద్దాం. ఫైనల్గా ఎన్ని పూరీలు చేసామో చూడండి. అలాగే కర్రీ సైడ్ డిష్గా. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా పూరి బీరకాయ కర్రీ కాంబినేషన్ తిన్నారు? తినింటే టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను డాడీకి పెట్టాను. ఎలా ఉంది డాడీ అంటే ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి, చాలా బాగుంది అని చెప్పారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, అమ్మ వడలకు రుబ్బుతుంది. శని అలసంద బేడలు వడలు రోట్లో రుబ్బి చేస్తుంది. అందుకు వన్ అవర్ ముందే అలసంద బ్యాళ్ళు నానబెట్టుకునింది. మీరు అలసంద బ్యాళ్ళు నానబెట్టుకునేటప్పుడు చూసి నానబెట్టుకోండి, అది నాన్నాక చాలా అవుతాయి. అంతా రుబ్బి పెట్టుకున్నాం, ఆనియన్స్ అన్నీ వేసి. ఇప్పుడు అమ్మ వడలు చేస్తుంది చూడండి. కవర్ మీద వేసి తట్టుకొని హోల్ పెట్టుకొని ఆయిల్లో వేస్తుంది. ఆయిల్లో వేసేటప్పుడు స్లోగా వేసుకోండి, ఎగురు పడుతుంది ఆయిల్ ఎక్కువ. ఎందుకంటే ఎక్కువ డీప్ ఫ్రై అయి అయి ఉంటుంది ఆయిల్. వడలకి ఎక్కువ కాగిండాలి ఆయిల్, అందుకే చెప్తున్నాను. మీరు కూడా చూసి స్లోగా వేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఈరోజు మా స్పెషల్ సండే స్పెషల్ స్పెషల్ వచ్చి రోట్లో రుబ్బిన అలసంద బ్యాడలు వడలు అండ్ రాయలసీమ స్పెషల్ అలసంద బ్యాడలు వడలు, నాటుకోడి కూర, నాటుకోడి ఫ్రై, వైట్ రైస్. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పెద్దమ్మ వీడియో కోసం చూపెడుతుంది. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయిపోయినా కూడా క్రిస్పీనెస్ ఎక్కువ అయిపోయి తినే గట్టిగా ఉంటాయి. ఇలా అయితే పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చికెన్ ఫ్రై అండ్ నాటుకోడి కూర, వడలు.